ఇవాళ నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రిని, అయ్యా నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ప్రజలంతా తెలంగాణ ఉద్యమం చేస్తే చివరికి వాళ్ళ బతుకులకు బర్రెలు గొర్రెలు చేపలు చివరికి సిల్కుస్మిత కట్టుకునే చీరలు ఇచ్చే కాడికి తీసుకొచ్చినావు. ఇవన్నీ ఆంధ్ర వాళ్ళు ఇయ్యలేదా? ఆంధ్రోళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మనకందరికీ బర్రెలు ఇయ్యలేదా? మనకు గొర్రెలు ఇయ్యలేదా? మనకు చేపలు పట్టుకోవడానికి చెరువులు వదలలేదా? జనతా వస్త్రాల పేరు మీద ఆనాడు పేదోళ్లకు నందమూరి తారక రామారావు గారు చీరలు పంచలేదా? ఇవన్నీ కూడా గత పాలకులే చేసిండ్రు కదా. ఇందిరమ్మ ఉన్నప్పుడే పక్కా ఇండ్లు ఇచ్చిండ్రు కదా. ఇందిరమ్మ ఉన్నప్పుడే దళితులకు గిరిజనులకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు కదా. ఇందిరమ్మ ఉన్నప్పుడే ఈ పేదవాళ్లకు భూములు పంచి ఇచ్చిండ్రు కదా. ఇందిరమ్మ రాజ్యంలోనే శ్రీశైలం, నాగార్జున సాగర్, శ్రీరామ్ సాగర్, ప్రాణహిత చేవెళ్ళ, కల్వకుర్తి, భీమా, నెట్టంపాడు, కోయిల్ సాగర్, ఇందిరా సాగర్, రాజీవ్ సాగర్, ఈ ప్రాజెక్టులన్నింటిని కూడా ఇందిరమ్మ సోనియమ్మ నాయకత్వంలో congress party నిర్మించలేదా? ఇవన్నీ ఆనాడు congress party చేసింది కదా. ఇవాళ ఇందిరమ్మనే ఈ గిరిజన దళితుల రిజర్వేషన్లు ఇవ్వబట్టే బలరాం నాయక్ అన్న లాంటి వాళ్ళు, రేగా కాంతారావు లాంటి యువకులు ఇందిరమ్మ ఇచ్చిన రిజర్వేషన్ తోని ఎమ్మెల్యేలు మంత్రులైన మాట వాస్తవం కాదా? మరి ఇవాళ ఇన్ని త్యాగాలతో తెచ్చుకున్న తెలంగాణలో kcr మనకి ఏం చేసిండో ఆలోచన చేయాల్సిన బాధ్యత గీడ కూసున్న యువకుల మీద లేదా అని గుర్తు చేయడానికి ఇవాళ congress party బస్సు యాత్ర వేసుకొని ఇక్కడికి వచ్చింది. నేను అడుగుతున్న ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఆనాడు congress party అధికారంలో ఉన్నప్పుడు తెలంగాణలో ఉండే ఆడబిడ్డలను సబితక్క, గీతక్క, సునీత లక్ష్మారెడ్డి, డికే అరుణ నలుగురి మహిళలకు కేబినెట్ హోదా ఇచ్చి మంత్రి పదవులు ఇచ్చి మహిళలని congress party గౌరవిస్తే, ఇవాళ కనీసం ఆడబిడ్డల ఆత్మగౌరవమైన మంత్రివర్గంలో ఒక మహిళకు కూడా స్థానం ఇయ్యలేదంటే ఇవాళ చంద్రశేఖరరావు గారికి మహిళలంటే ఎంత చిన్న చూపుందో ఆలోచన చేయండి.
నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.